నెల్లూరు జిల్లా జలదంకి మండలం ఎలక్ట్రికల్ ఏఈ లైన్ మెన్ పై ఏకకాలంలో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. ఏసీబీ బృందానికి చిక్కిన ఎలక్ట్రికల్ అధికారులు ఇరవై వేల రూపాయలు లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు వారిని పట్టుకున్నారు.
అయిపోయింది కదయ్యా,
ఇంకా వేయలేదు సార్. ప్రొవిజన్ డిక్లేర్ చేయలేదు.
మీకు జీతం ఎవరేస్తారు?
డిపార్ట్మెంట్ ఇది డిపార్ట్మెంట్ మన సర్వీస్ సిస్టమ్ అంతా సచివాలయం.
నెల్లూరు జిల్లా జలదంకి మండలం ఎలక్ట్రికల్ ఏఈ లైన్ మెన్ పై ఏకకాలంలో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. ఏసీబీ బృందానికి చిక్కిన ఎలక్ట్రికల్ అధికారులు ఇరవై వేల రూపాయలు లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు వారిని పట్టుకున్నారు.
సొంత ఊరు తిమ్మ సముద్రము, ఉండేది కావల్లో. నేను పొలం కొనుక్కొని అక్కడ బోర్ వేసుకొని విద్యుత్ కనెక్షన్ కోసం దాదాపు ఆరు ఏడు నెలల నుంచి తిరుగుతాను ఉండా. సరే ఇవన్నీ కాదని చెప్పేసి వీళ్ళు ముప్పై ముప్పై వేలు అడుగుతా ఉన్నారు. ముప్పై వేలు కాదని ఇరవై వేలు లాస్ట్కి ఇది వచ్చింది. ఇరవై వేలు ఇది కాదని చెప్పి కలిగిరిలో పోయి మీ సేవలో రిజిస్ట్రేషన్ చేసుకుని వచ్చిన. వచ్చి ఏఈ గారిని కలవడంతో అసలు నువ్వెవరు చేసుకున్నది రిజిస్ట్రేషను, ముందు మా కాడికి రావాలా, మేం చేయాలా, ముందు అత సురేష్ అతను పిలిచి ముందు ఇతను క్యాన్సిల్ చేసి పనుకోకండి, దీన్ని ఎట్టా ఆలో చేస్తా దీన్ని క్యాన్సిల్ చేయండి అని చెప్పి బాగా హార్ష్గా మాట్లాడింది. తర్వాత అశోక్ను ఫాలో అవ్వు అని చెప్తే అశోక్ వచ్చేసి అన్న ఇట్ట ఇది సంగతి అని చెప్పింది. చెప్తే నాకు ఇవ్వడం ఇష్టం లేక ఏసీబీ అధికారుని అప్రోచ్ అయినా. ఏళ్ళ చుట్టూ దాదాపు పదిహేను రోజుల నుంచి తిరుగుతున్నా. అంతకుముందు ఆరు నెలల నుంచి తిరగ తిరిగినా ఇక్కడికి మాత్రం పదిహేను రోజుల నుంచి, పదిహేను ఇరవై రోజుల నుంచి ఇరవై వేలు.